కష్టపడి మిమ్మల్ని ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దాము. అప్పుడు మేము మీతో మాట్లాడడానికి ప్రతి అంశానికి పుస్తకము, సిలబసు, కొన్ని కండిషన్స్ ఉండేవి. కానీ ఇప్పుడు కండి ఆ కండిషన్స్ ఏం లేవు. మేము మాట్లాడాలి, మీరు వినాలి.
అంతే.
ఏది సిలబసు లేదు, పుస్తకము లేదు, ఆ కండిషన్స్ లేవు.
లేవు.
ఫ్రీ. ఇప్పుడు ఫ్రీ కాబట్టి నేను కొన్ని విషయాలు మాత్రమే చెప్పదలుచుకున్నా. మానవ జీవితంలో ఇప్పుడు మీరందరూ కూడా రెండో దశ దాటిపోయారు. బాల్యము, యవ్వనము దాటిపోయే దశలో ఉన్నారు. చూస్తుంటే ఒక్కొక్క అమ్మాయి కనిపిస్తుంటే ఆ అమ్మాయి కంటే అమ్మాయి కూతురు పెద్దగున్నది. అంటే నాకు చాలా విచిత్రం అనిపించింది. అంటే మీకు ఎంత బాధ్యత పెరిగింది, మీరు యవ్వన దశ నుంచి కౌమార దశకు వస్తున్నారు.
హ్మ్.
ఒక్కొక్క స్టేజిలో ఒక్కొక్క బాధ్యతలు, మనం ఒక్కొక్క విధమైన బాధ్యతలు చేయాలి.
Yes sir.
మీరు చిన్నగా ఉన్నప్పుడు ఆడుతూ పాడుతూ అమ్మ మీద నాన్న మీద గారాబం చేస్తూ అల్లరి చేశారు. ఏదో మొత్తం మీద కాలం గడిచింది. ఆ తర్వాత మీకు వివాహమైంది, బాధ్యతలు పెరిగినాయి.